D S C అభ్యర్థులకు స్వాగతం. గత వీడియోలో ఇరవై ఐదు జూలై రెండు వేల ఇరవై నాలుగు స్కూల్ అసిస్టెంట్ తెలుగు పేపర్లో తెలుగు కంటెంట్కు సంబంధించిన పది ప్రశ్నల గురించి మాట్లాడుకున్నాం. పార్ట్ టూలో మరొక పది ప్రశ్నల గురించి చర్చించుకున్నాం. మొత్తం తెలుగు కంటెంట్కు సంబంధించిన ఇరవై ప్రశ్నల గురించి మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో మరికొన్ని ప్రశ్నల గురించి చర్చించుకుందాం. అరవై ఒకటవ ప్రశ్న, సరి అయిన దానిని గుర్తించండి. ఏ విపినం అనగా కాననం, బి ఆజా అనగా ఆహావం, సి గోవు అనగా గోమాయువు, డి వాలం అనగా ఆలవాలం. సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఏ ఒకటి ఏ మరియు బి మాత్రమే, రెండు ఏ మరియు సి మాత్రమే, మూడు బి మరియు డి మాత్రమే, నాలుగు సి మరియు డి మాత్రమే. దీనికి సంబంధించిన సరైన సమాధానం ఏడవ తరగతి పుస్తకంలో పేజీ నెంబర్ నూట అరవై రెండులో ఉంది. ఇక్కడ విపినం అనగా అడవి, ఇక్కడ విపినం అనగా కాననం ఇచ్చాడు. కాననం అంటే అడవి. తర్వాత ఆజా అనగా ఆహావం అని ఇచ్చాడు. ఆహావం అంటే యుద్ధం అని పర్యాయ పదం. ఇక్కడ రణం అనే దానికి యుద్ధం, సమరం, ఆజీ అని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన సరైన సమాధానం
ఏ మరియు బి.
అరవై రెండవ ప్రశ్న, బిపిన్ చంద్రపాల్ ఒకటి స్వాతంత్రోద్యమ వీరుడు, రెండు శాస్త్రవేత్త, మూడు వీణావాదన నిపుణుడు, నాలుగు గొప్ప గాయకుడు. ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం ఏడవ తరగతి అరవై ఒకటవ పేజీలో ఈ క్రింది పేరా చదవండి, తప్పొప్పులను గుర్తించండి. ఆ పేరాలో భారత జాతీయోద్యమ నాయకులలో బిపిన్ చంద్రపాల్ ఒకరు. ఈయన స్వాతంత్ర పోరాటంలో చురుకుగా పాల్గొని ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు. సరైన సమాధానం ఒకటి స్వాతంత్రోద్యమ వీరుడు. అరవై మూడవ ప్రశ్న, సరైన దానిని గుర్తించండి. ఏ శార్దూలం యతి స్థానం పదమూడవ అక్షరం, బి తేడగీతిలో ప్రాసయతి వేసుకోవచ్చు, సి మత్తేబంలో పాదానికి పంతొమ్మిది అక్షరాలుంటాయి, డి కందంలో ఆరవ గణం భగనం లేదా సగనం వేయాలి. సరైన దానిని ఎంచుకోండి. ఒకటి సి మరియు డి మాత్రమే, రెండు ఏ మరియు బి మాత్రమే, మూడు బి మరియు సి మాత్రమే, నాలుగు ఏ మరియు డి మాత్రమే. దీనికి సంబంధించిన సరైన సమాధానం తొమ్మిదవ తరగతి పాఠ్యపుస్తకంలో పేజీ నెంబర్ యాభై ఏడులో శార్దూలం యొక్క లక్షణాలు ఇచ్చాడు. శార్దూలం యతి స్థానం పదమూడవ అక్షరం, కావున ఇది సరైన సమాధానం. ఇదే పుస్తకంలో తేటగీతిలో ప్రాసయతి వేసుకోవచ్చు.
దీనికి సంబంధించిన సమాధానం ఇదే పాఠ్యపుస్తకంలో డెబ్బై తొమ్మిదవ పేజీలో తేటగీతి అనే అంశం దగ్గర ఇచ్చాడు. తేటగీతిలో ప్రాసాయతి వేసుకోవచ్చు. దీనిలో తేటగీతిలో ప్రాస నియమం లేదు, కానీ నాలుగో గణం మొదటి అక్షరం యతిమైత్రి స్థానం ప్రాసాయతి చెల్లుతుంది. ఇక్కడ ప్రాసాయతి అనే ఒక బాక్స్లో క్లియర్గా ఇచ్చాడు. దీనిపైనే ఇక్కడ బిట్టు ఫ్రేమ్ చేశాడు. ప్రాసస్థాన అక్షరానికి యతిని పాటించడం. కావున దీనికి సరైన సమాధానం రెండు ఏ మరియు బి మాత్రమే. అరవై నాలుగవ ప్రశ్న, భర్తృహరి సుభాషిత త్రిశతిని తెలుగులోకి అనువదించిన మొదటి కవి? ఒకటి చెంగల్వ కాలకవి, రెండు పుష్పగిరి తిమ్మన, మూడు ఏనుగు లక్ష్మణ కవి, నాలుగు ఎలకూచి బాలసరస్వతి. ఈ ప్రశ్నకు సమాధానం తొమ్మిదవ తరగతి పాఠ్యపుస్తకంలో ఐదవ పాఠం శతక మధురిమలోని శతక కవుల నుంచి ఇవ్వడం జరిగింది. మల్ల భూపాలీయం నీతి శతకంని రాసిన వారు ఎలకూచి బాలసరస్వతి. భర్తృహరి సుభాషిత త్రిశతిని తెలుగులోకి అనువదించిన వారిలో మొదటివాడు ఈయన. ఇక్కడ నుంచి బిట్టు ఫ్రేమ్ చేయడం జరిగింది. దీనికి సరైన సమాధానం నాలుగు ఎలకూచి బాలసరస్వతి. అరవై ఐదవ ప్రశ్న, ధృవ ప్రబంధమనగా? ఒకటి చిమ్మపూడి అమరేశ్వరుడు రచించిన ప్రబంధం, రెండు సంగీత నాట్య సాహితీ విశేషం, మూడు ధ్రువుని ఇతివృత్తం కలిగిన రచన, నాలుగు ద్విపద కావ్యం. దీనికి సరైన సమాధానం ఏడవ తరగతిలోని పేజీ నెంబర్ ఐదులో ఉంది. ఏడవ పద్యంలో ధృవ ప్రబంధ సంపద్యుతుడౌట అక్కడి నుంచి ఇవ్వడం జరిగింది. ఇదే పాఠ్యపుస్తకంలో నూట అరవై ఐదవ పేజీలో విశేషాంశాలు దగ్గర ధృవ ప్రబంధం అని ఇవ్వడం జరిగింది. ధృవ ప్రబంధం అనగా ప్రబంధ విశేషం, గీతా ప్రబంధ కావ్యం, బ్రాకెట్లో సంగీత నాట్య సాహితీ విశేషం అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి బిట్ ఫ్రేమ్ చేయడం జరిగింది. ఈ ప్రశ్నకు సరైన సమాధానం రెండు సంగీత నాట్య సాహితీ విశేషం. అరవై ఆరవ ప్రశ్న, సరియైన జంటను గుర్తించండి. ఏ బంగారమునకు వికృతి బృంగారము, బి ఆహారమునకు వికృతి ఓగిరము, సి దోషమునకు ప్రకృతి దోషము, డి దీపమునకు ప్రకృతి దివ్వే. ఈ క్రింది సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఒకటి సి మరియు డి మాత్రమే, రెండు ఏ మరియు బి మాత్రమే, మూడు బి మరియు సి మాత్రమే, నాలుగు ఏ మరియు డి మాత్రమే. దీనికి సంబంధించిన సమాధానాలు ఎనిమిదవ తరగతి పాఠ్యపుస్తకంలో పేజీ నెంబర్ నూట అరవై ఆరులో ఉన్నాయి. ప్రకృతి వికృతుల నుంచి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆహారము అనేది ప్రకృతి అయితే దానికి వికృతి ఓగిరము. ఇది సరైన సమాధానం. దోషమునకు ప్రకృతి దోషము. ఇది సరైన సమాధానం. బంగారము అనేది ప్రకృతి అనుకుంటాము, బృంగారము అనేది వికృతి అనుకుంటాము. కానీ బృంగారమే ప్రకృతి, బంగారము అనేది వికృతి. నేటికి ఆ వికృతి పదమైన బంగారాన్నే మనం వాడుకలో ఉంది. కావున అక్కడి నుంచి బిట్ ఫ్రేమ్ చేయడం జరిగింది. మిగతావి అగ్ని, అగ్గి, అద్భుతము, అబ్బురము ఇవన్నీ మనం గుర్తుపడతాం. కానీ బృంగారము అనేది ప్రకృతి అని ఇక్కడ గుర్తుపట్టము దాదాపుగా అందరూ కాదు. ఈ ప్రకృతి వికృతులకు సంబంధించిన కన్ఫ్యూజ్ అయ్యేటివి ఇంకా కొన్ని ప్రకృతి వికృతులు ఉన్నాయి. వాటికి సంబంధించిన వీడియో తర్వాత చేసాను, దాన్ని తప్పక చూడండి. దీనికి సరైన సమాధానము బి మరియు సి మాత్రమే. అరవై ఏడవ ప్రశ్న, జతపరచండి. ఏ బుభుక్ష, బి తోయం, సి సైరికుడు, డి తిమిరం. దానికి ఆపోజిట్గా ఒకటి హాలికుడు, రెండు తమస్సు, మూడు ఉదకం, నాలుగు ఇడుములు, ఐదు క్షుత్తు, ఆరు ధృతి. సరైన సమాధానాన్ని ఎంచుకోండి. దీనికి సరైన సమాధానం ఎనిమిదవ తరగతి పాఠ్యపుస్తకంలోని నూట అరవై ఐదవ పేజీలో పర్యాయ పదాల నుంచి ఇవ్వడం జరిగింది. ఇక్కడ పర్యాయ పదాల్లో ఆకలి అనగా క్షుత్తు, బుభుక్ష అని ఇచ్చాడు. తర్వాత అంధకారం అంటే చీకటి, తమస్సు, తిమిరం. మూడు నీరం అంటే నీళ్లు, ఉదకం, జలం, తోయం అని ఇవ్వడం జరిగింది. సైరికుడు అంటే కాపు, హాలికుడు, రైతు. ఇక్కడ నుంచి ఈ బిట్టుని ఇవ్వడం జరిగింది. దీనికి సరైన సమాధానం ఒకటి అంటే ఏ బుభుక్ష అంటే క్షుత్తు, బి తోయం అంటే ఉదకం, సి సైరికుడు అంటే హాలికుడు, డి తిమిరం అంటే తమస్సు. అరవై ఎనిమిదవ ప్రశ్న, నక్షత్రకుని పాత్రను స్వతంత్రంగా సృష్టించిన కవి. ఒకటి మారణ, రెండు జక్కన, మూడు గౌరన, నాలుగు తెలగన. ఈ ప్రశ్న పదవ తరగతి పాఠ్యపుస్తకంలో నాలుగవ పాఠమైన డాక్టర్ పాకాల యశోదారెడ్డి గారి కొత్త బాట అనే పాఠం నుంచి ఇవ్వడం జరిగింది. ముప్పై ఎనిమిదవ పేజీలో రెండవ పారాగ్రాఫ్లో ఇదెక్కడి సుధా వీడెక్కడి నక్షత్రకుడురా నాయన అనే దగ్గర నుంచి ఇది బిట్ ఫ్రేమ్ చేయడం జరిగింది. ఇదే పాఠ్యపుస్తకంలో నూట డెబ్బై మూడవ పేజీలో విశేషాంశాల్లో కొత్త బాట దగ్గర నక్షత్రకుడు అని ఇవ్వడం జరిగింది. నక్షత్రకుడు అనే పాత్రను తెలంగాణ కవి అయిన గౌరన తన హరిశ్చంద్రోపాఖ్యానంలో మొదటిసారి ప్రవేశపెట్టాడు. ఈ పాత్ర తెలుగునాట చాలా ఆదరణ పొందింది. దీనికి సంబంధించిన సరైన సమాధానం మూడు గౌరన. అరవై తొమ్మిదవ ప్రశ్న, నిజాం తిమిరంతో సమరం చేయడానికి పద్యాల అగ్నిధారలు కురిపించిన కవి? ఒకటి కాళోజీ నారాయణరావు, రెండు దాశరథి కృష్ణమాచార్య, మూడు వానమామలై వరదాచార్య, నాలుగు హీరాలాల్ మోరియా. ఈ ప్రశ్నను పదవ తరగతి మూడవ పాఠమైన డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య గారి వీర తెలంగాణ నుండి ఇవ్వడం జరిగింది. ఇరవై ఏడవ పేజీలో కవి పరిచయంలో తిమిరంతో సమరం నుండి ఇవ్వడం జరిగింది. దీనికి సరైన సమాధానం రెండు దాశరథి కృష్ణమాచార్య. డెబ్బైవ ప్రశ్న, ఎల్లమ్మ ఈ రంగంలో ప్రసిద్ధి. ఒకటి వీణా వాదనం, రెండు చిందు భాగోతం, మూడు పటం కథలు, నాలుగు మృదంగ కళ. ఈ ప్రశ్న ఎనిమిదవ తరగతి పాఠ్యపుస్తకంలో నూట నలభై నాలుగవ పేజీలో ఉపవాచకం నుంచి ఇవ్వడం జరిగింది. పాఠం పేరులోనే చిందు ఎల్లమ్మ అని ఉంది. జానపద కళల్లో ఒక ప్రత్యేకతను సంతరించుకున్న కళారూపం చిందు భాగోతం. తన అలంకారంలో స్త్రీ పురుష పాత్రలను సమర్థంగా పోషిస్తూ ఆబాల గోపాలాన్ని రంజింపజేసిన చిందు కళాకారిణి చిందు ఎల్లమ్మ. దీనికి సరైన సమాధానం రెండు చిందు భాగోతం. ఇలాంటి వీడియోలను మరెన్నో పొందడానికి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. దీనికి సంబంధించిన మిగతా ప్రశ్నలను తర్వాతి వీడియోలో చర్చించుకుందాం. ధన్యవాదములు. సెలవు.